నార్కోటిక్స్ విభాగంలో ఎనిమిది నెలల శిక్షణ మంగళగిరిలో పొంది ఉన్నది. మన ముందు ఉన్నటువంటి పెట్టెల్లో, రెండు పెట్టెల్లో నార్కోటిక్స్ మరియు గంజాయికి సంబంధించినటువంటి పదార్థాలు పెట్టడం జరిగింది. వాటిని తన నైపుణ్యంతో డాగ్ షైని ఇప్పుడు కనిపెడుతుంది. డాగ్స్ అది కనిపెట్టింది, దాంట్లో ఉందని మళ్ళీ తర్వాత చూద్దాం. చూడండి, చూపించండి. Right, okay. Dog shiny వెతికి పట్టుకున్నది ఇక్కడ నార్కోటిక్స్, గంజాయి వంటి వస్తువులను. క్లాప్స్ ఇవ్వాలి డాగ్ షైని కోసం ఒకసారి. తదుపరి ప్రదర్శన అడ్డంకులను దాటడం. విధి నిర్వహణలో జరిగిన అడ్డంకులను దాటడానికి, మధ్యలో ఎటువంటి అడ్డంకులు వచ్చినా కానీ వాటిని అధిగమించుకుంటూ లక్ష్యాన్ని ఛేదిస్తాయి police dogs. Very good, clap clap. Ground చాలా మంది ఉన్నారు. Jump, very good, very good, very good.
Very good, very good, very good.
నా లియో సేమ్ పర్ఫార్మెన్స్ డాగ్ లియో ప్రదర్శిస్తుంది ఇప్పుడు. Leo, jump jump.
అది దాని
Dog Vicky.
మాట్లాడుతుంది.
Ready, మీరు ఎంకరేజ్ చేయాలి బాగా. Ready,
Fire fire.
come Vicky, jump Vicky, jump jump Vicky. Very good, very good, jump jump Vicky, very good.
Very good, very good, very good, very good.
Jump Vicky, very good, very good.
Very good, very good, very good, very good.
శబాష్.
శుభస్.
Audience jumps అయిపోయింది. Big claps all police dogs, claps ఇవ్వాలి అందరూ.